హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు తలకాయ మాంసంతో చారువ చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. ఎక్కువ మసాలాలు కూడా ఎక్కువ అవసరం లేదు. నార్మల్గా వాడే మసాలాలతోటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది చాలా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. చూసారా ఎంత స్మూత్గా చక్కగా ఉడికిపోయింది. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలని, రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే తలకాయ మాంసాన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసి ఇలా పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. నూనె హీట్ అయింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దాం. అలాగే కాస్తంత కరివేపాకు వేసుకుందాం. ఈ ఉల్లిపాయలను ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగింది. క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, తలకాయ కూరను వేసేద్దాం. కూరకు సరిపోయినంత ఉప్పు, అలాగే పసుపు వేసి బాగా కలుపుకుందాం. దీనిలోని వాటర్ అంతా ఊరి మగ్గేంత వరకు కూడా ఇలా మూత పెట్టి మగ్గించుకుందాం. చక్కగా మగ్గింది, వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. కారం వేసుకుందాం. టూ స్పూన్స్ వేస్తున్నాను.
కారం కూడా ముక్కలకు పెట్టేలాగా ఒక్క నిమిషం పాటు వేయించుకుందాం. ఇప్పుడు ఇంట్లోనే చేసిన గరం మసాలా రెండు స్పూన్లు వేస్తున్నాను. దీనిలో ఇంకెలాంటి మసాలాలు ఇంకేమీ కూడా వేయక్కర్లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రెండు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. ఇంకో గ్లాస్ వరకు కూడా వేయచ్చండి, చారువా కదా. దీన్ని ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక పదిహేను పదహారు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికిద్దాం. ఈ కూర ఎంత మెత్తగా ఉడికితే అంత టేస్ట్ ఉంటుంది. విజిల్స్ రానిద్దాం. ప్రెజర్ అంతా పోయింది. కుక్కర్ మూత తీసి చూద్దాం. కూర బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆపేసాను. కొత్తిమీర చల్లేసుకుందాం. గుమగుమలాడే తలకాయ చారువ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.